హలో, నేను మిస్సెస్ రావు. Kingdom రిలీజ్ కాబోతుంది ముప్పై ఒకటో తారీఖున. దీనికి సంబంధించి తిరుపతిలో ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. అంతకుముందు టీజర్ రిలీజ్ చేశారు, కొన్ని సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్కి రెస్పాన్స్ కొంచెం బాగానే సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే యాక్షన్ మోడ్ ఉండేటువంటి వాటినే ఈ ట్రైలర్ కింద రిలీజ్ చేశారని చెప్పి టాలీవుడ్లో టాక్ చాలా బాగా ఉంది. అంటే యాక్షన్ సన్నివేశాలు మాత్రం ఎక్కువగా ఉన్నటువంటి బిట్స్ని కట్ చేసి ట్రైలర్ కింద రిలీజ్ చేశారు. సో సాంగ్స్కి అయితే ఇప్పటివరకు మంచి ఫాలోయింగ్ దొరికింది సోషల్ మీడియాలో. బట్ kingdom ఎలా ఉంటుంది అనే దాని మీద మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీని మీద vijay Devarakonda భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ kingdom సినిమా హిట్టా ఫట్టా అనేది అతని యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, మనం కలెక్షన్ కింగ్ అనేది టైటిల్ విన్నాం, పాపులర్ స్టార్ అనేది విన్నాం, అలాగే పీపుల్ స్టార్ అనేది విన్నాం, సూపర్ స్టార్ అనేది విన్నాం, ఇవన్నీ యాక్షన్ కింగ్ అనేది విన్నాం, ఇవన్నీ విన్నాం. రౌడీ స్టార్ అనేది ఎప్పుడన్నా విన్నాం మనం? బట్ ఈ రౌడీ స్టార్ అనేటువంటి బిరుదు అతనికి ఉంది. వాళ్ళ అభిమానులు పెట్టుకున్నారో లేదంటే ఆయన అంగీకారంతో ఆయన ఫాలోవర్స్ పెట్టారో కానీ రౌడీ స్టార్ అనేటువంటి పేరుంది ఆయనకి. సరే, ఆయన గీత గోవిందం అనేటువంటి సినిమా ఒకటి హిట్ అయింది. అంతకుముందు అర్జున్ రెడ్డి స్టార్టింగ్ అది ఒకటి హిట్ అయింది. ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా హీరోగా ఎదగాలనేటువంటి ఒక బలమైనటువంటి కోరిక Vijay Devarakondaలో పడింది. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే దానికి ఒక సామాజిక కోణం దిశగా వెళ్ళి తీసుకెళ్లారు దాన్ని, ఆ కోరికని. మరి ఆయన తీసుకెళ్లారా, లేదంటే ఆయన ఫాలోయర్స్ తీసుకెళ్లారా, లేదంటే ఆయన అనుయాయులు తీసుకెళ్లారా అనేది టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళకి తెలుసు. యాక్చువల్గా లైగర్ అనేటువంటి సినిమా దాన్ని కనుక మనం గుర్తు చేసుకుంటే, ఆ లైగర్ సినిమాతోటి ఇతను పాన్ ఇండియా హీరో అయిపోవాలి, ఇప్పుడు ఉండేటువంటి హీరోలు అందరికంటే కూడా పాపులర్ అయిపోవాలి, టాప్ హీరోల్లో చేరిపోవాలి, టాప్ త్రీలో చేరిపోవాలి అనేటువంటి ఒక యాంబిషన్ తోటి బాంబేలో ఆఫీస్ పెట్టారు లైగర్ సినిమాకి. దానికి జగన్నాథ్ పూరి డైరెక్టరు, చార్మి వీళ్ళందరూ కలిసి ఏదో ఒక బిజినెస్ లాగా చేశారు. దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల ఫ్యామిలీ డబ్బులు ఉన్నాయి అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది ఆ లైగర్ సినిమా సందర్భంగా. ఈడీకి కంప్లైంట్ చేశారు కొంతమంది. చేస్తే ఈడీ రైడ్ కూడా చేసింది. పిలిచి Vijay Devarakondaని అలాగే పూరి జగన్నాథ్ని, చార్మిని వీళ్ళందరినీ కూడా విచారించడం జరిగింది. బాంబేలో ఆఫీస్ పెట్టారు. బాంబే ఆఫీస్లో కూడా ఈడీ అప్పుడు సెర్చ్ చేసింది. ఆ తర్వాత బాంబే ఆఫీస్ని తీసేశారు. లైగర్ సినిమాకి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మరి దానికి ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? విదేశాల నుంచి డబ్బులు తీసుకొచ్చారు, హవాలా బిజినెస్లో మనీ లాండరింగ్ చేశారు అనేది ఈడీ దగ్గర ఉన్నటువంటి కంప్లైంట్.
ఆ విధంగా ఆ సినిమా డిజాస్టర్ అయింది, లైగర్ సినిమా. లేదంటే అప్పట్లోనే పాన్ ఇండియా హీరోయిన్గా vijay devarakonda నిలపాలనేటువంటి ఒక అభిప్రాయం, లేదంటే ఒక లక్ష్యాన్ని కల్వకుంట్ల ఫ్యామిలీ కల్వకుంట్ల ఫ్యామిలీతో కూడినటువంటి కొంతమంది ఆ సామాజిక వర్గం వాళ్ళు పెట్టుకున్నారనేది కూడా అప్పుడు వినిపించింది. ఇప్పుడు మళ్ళా kingdomలో అది వినిపిస్తుంది. kingdomలో ఆయనే చెప్తున్నాడు, నేను టాప్ హీరోగా మారాలి, టాప్ త్రీలో నిలవాలి అని అంటే ఏడుకొండల వాడి దయ కావాలి, ఏడుకొండల వాడు దయదలిచి మీరు ఆదరిస్తే నేను టాప్లోకి వెళ్ళిపోతాను అని చెప్తున్నారు. అంటే సినిమా మీద బాగుంది, ఖచ్చితంగా సినిమా ఆడుతుంది, తన యాక్షన్ సీన్స్ బాగున్నాయి, ఆ సినిమాలో వాల్యూ ఉండేటువంటి ఎడిషన్స్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ ఉన్నాయి, సామాజిక అంశాలు ఉన్నాయి, ఇవి చెప్పలా. అతను ఏం చెప్తున్నాడు, ఏడుకొండల వాడు దయదలిస్తే, అంటే తిరుపతిలో పెట్టాడు కాబట్టి ఏడుకొండల వాడు దయదలిస్తే మీ అందరూ నాకు కన్నా నా సినిమా చూస్తే నేను టాప్లోకి వెళ్ళిపోతాను, అందుకు నన్ను టాప్లోకి తీసుకెళ్ళండి అని చెప్తున్నారు ఆయన. ఇదంతా బాగానే ఉంది. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ హరిహర వీరమల్లు సినిమాకి రిలీజ్ కాకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నెగిటివ్ క్యాంపెయిన్ చేశారు. ఎందుకు? పొలిటికల్ కోణంలో నుంచి తీసుకెళ్లారు ఆ సినిమాని. డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కూటమిలో జనసేన ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన సినిమాలో ఉండేటువంటి గ్రాఫిక్స్ వాల్యూస్, ఆయన యాక్షన్ సన్నివేశాలు, ఆయన ఆ సినిమాలో ఎంత టైం నటించారు, ఇవన్నీ కూడా క్యాల్కులేటెడ్గా చూపించింది బ్లూ మీడియా. దాంతో ఆ గ్రాఫిక్స్ వాల్యూస్ ఏంటి అనేది తెలిసిపోయింది. ఇమీడియట్గా అలర్ట్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కొన్ని కొన్ని గ్రాఫిక్స్ని ఎడిట్ కూడా చేయించారనేది టాలీవుడ్లో ఉన్నటువంటి ఒక న్యూస్. ఏ సినిమా ఏ హీరోది రిలీజ్ అయినప్పటికీ ఏదో ఒక పార్టీ టచ్ అవుతుంది. సో ఇప్పుడు vijay devarakonda సినిమా రిలీజ్ అవుతున్నటువంటి క్రమంలో ఇండైరెక్ట్గా పార్టీల యొక్క ప్రమేయం ఉందా అని అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సంబంధించినటువంటి మూలాలు ఉన్నాయి అనేది గత కొంతకాలంగా vijay devarakonda మీద వినిపిస్తున్నటువంటి ఒక అభిప్రాయం టాలీవుడ్లో. కాకపోతే దానికి చెక్ పెట్టేందుకు, దాన్ని బ్యాలెన్స్ చేసేందుకు రీసెంట్గా రేవంత్ రెడ్డి గారితో కొంచెం అక్కడక్కడ బాగా కనిపించారు, హైలైట్ అయ్యారు. మరి ఆ సీన్ చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారితో vijay devarakonda ఉన్నప్పుడు ఉన్నటువంటి దృశ్యాలను చూసినప్పుడు పార్టీలకు అతీతంగా vijay devarakonda ఉన్నారు అనేటువంటి భావన కలిగింది కొంతమందిలో. కానీ కవిత గారితో, కల్వకుంట్ల ఫ్యామిలీతోటి ఈయనకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సంబంధాలు కానీ లేదా సినిమాకు సంబంధించినటువంటి సంబంధాలు కానీ ఇవన్నీ కూడా సామాజిక కోణంలో నుంచే చూస్తున్నారు.
పైగా తెలంగాణ నేటివిటీ ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఆధిపత్యం ఉండాలనేది చాలా కాలంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వచ్చింది. ఇప్పుడు నీటి వాటాలంటూ మళ్ళీ ప్రాంతీయవాదాన్ని బాగా రెచ్చగొడుతుంది బీఆర్ఎస్ పార్టీ. దాని ప్రభావం kingdom మీద పడే అవకాశం ఉంది అనేది ఒక వర్షన్ టాలీవుడ్లో వినిపిస్తుంది. ఇంకొక వర్షన్ ఏంటి అని అంటే సామాజిక కోణం. ఈ సామాజిక కోణం కూడా ఒకటి పడేటువంటి అవకాశం ఉంది. రాజకీయ పరంగా Y S R Congress party, B R S party రెండు ఒకటేను కాబట్టి ఈ రెండు పార్టీలకి వ్యతిరేకించేటువంటి వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తారనేది ఇంకోటి వినిపిస్తుంది. కాకపోతే అటు తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ kingdom సినిమా విషయంలో ఎక్కడా కూడా పొలిటికలైజ్ చేసే ప్రయత్నం చేయట్లేదు. కొంతమంది టాలీవుడ్లో ఇలాంటివి ఈ kingdom సినిమా మీద అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈయన సినిమా చేసుకున్నారు, బిజినెస్ అది, సినిమాకి సంబంధించి రెమ్యునరేషన్ తీసుకుంటారు, సినిమా హిట్ అయితే ఆయన బెనిఫిట్ పొందుతాడు. కానీ నా కుటుంబ సమయాన్ని నేను కోల్పోయాను, నా గర్ల్ ఫ్రెండ్ని మిస్ అయ్యాను ఈ సినిమా నిర్మిస్తున్నటువంటి సమయంలో, అంతగా నేను కష్టపడ్డాను అని చెప్పి ఆయన చెప్పడం అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది ఇప్పుడు టాలీవుడ్లో. గర్ల్ ఫ్రెండ్ని మిస్ అయ్యానని చెప్తున్నారు, ఏది ఈ సినిమా కారణంగా. కుటుంబానికి నేను సమయం కేటాయించలేకపోయానని చెప్తున్నారు. మరి వచ్చేటువంటి రెమ్యునరేషను లేదంటే రేపు సినిమా ఒకవేళ హిట్ అయితే వచ్చేటువంటి పేరు ప్రతిష్టలు ఎవరికి పోతాయి? Vijay Devarakondaకు వస్తాయా, లేదంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి పోతాయా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి పోతాయా? నేను మిస్ అయ్యానని చెప్తున్నారు. అంటే కష్టపడి చెప్పాను అని చెప్పే దాంట్లో భాగంగా నేను వాళ్ళని మిస్ అయ్యాను, వీళ్ళని మిస్ అయ్యాను అని చెప్పి చెప్తున్నారు. సరిగ్గా ఈ పాయింట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, కేసీఆర్ గారు ఒకనొక సమయంలో మీరు నాకు ముఖ్యమంత్రిగా మళ్ళీ అవకాశం ఇవ్వకపోతే నేను ఫ్యామ్ ఫామ్ హౌస్లో హ్యాపీగా కూర్చుంటాను అన్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చేయగలిగిందంతా చేశాను, మళ్ళీ నాకు అవకాశం ఇవ్వకపోయినా పర్లేదు, నాకు హ్యాపీ, నేను చేయగలిగింది చేశాను, నాకు హ్యాపీగా ఉంది, ఇంకా నేను అనుకున్న గోల్ రీచ్ అయ్యానని చెప్పి ఒకనొక సందర్భంలో చెప్పాడు ఆయన సిద్ధం సభల్లో. పైన దేవుడు సదా తదాస్తు అన్నారేమో, అదే జరిగింది. ఇప్పుడు ఈయన నేను ఫ్యామిలీ లైఫ్ మిస్ అయ్యాను, గర్ల్ ఫ్రెండ్ మిస్ అయ్యాను ఈ సినిమా కారణంగా అనేటువంటి యాంగిల్లో మాట్లాడుతున్నారు. ఇది ఇప్పుడు టాలీవుడ్లో జరుగుతున్నట్టు మరొక చర్చ కూడా.